మాజీ ముఖ్యమంత్రి రావడానికి కారణం ఏమంటే ఒక రౌడీలు తీసుకొని వచ్చి మార్కెట్లో ధ్వంసం చేసింది తప్ప రైతులను పరామర్శించింది లేదు. ఆయనకి మామిడికాయ ఏది ఏ రకమో తెలియదు. సీజన్ అయిపోయింది, కనీసం ఇప్పుడు సీజన్ ముగిసే టైం వచ్చింది. మొదటి తప్పు. రౌడీలు తీసుకొచ్చి ఐదు వందల మంది పర్మిషన్ ఉంటే ముప్పై వేల మందిని తీసుకొచ్చి మామిడికాయలంతా ధ్వంసం చేసింది తప్ప మేలు చేసింది లేదు. ఏ రైతు పరామర్శించకుండా ఆయన కేకలు, ఆయన వేళ్లు, విలేకరులను కొట్టడము, దౌర్జన్యం చేయడం అది తప్ప రోషో ఏదో ఎలక్షన్ మీటింగ్ మారుతుండేదే కానీ రైతులు పరామర్శించినట్టుగా లేదు. గవర్నమెంట్ టన్నుకు నాలుగు వేలు ఇస్తుంది. పర్యటన ఊరికే ఆయన ఫోకస్ కోసం వచ్చినట్టే కానీ రైతులు పరామర్శించడానికి రాలేదు.
చంద్రబాబు నాయుడు దయ వలన మాకు నాలుగు రూపాయలు ఇస్తున్నాడు ఆయన. మేమేమో హాయిగా కాయ కోసుకునేసినాము. ఇప్పుడు కాయ కోసేసినాక వచ్చిపోతున్నాడు ఆయన మమ్మల్ని. ఎందుకు వచ్చినాడు ఆయన మీరు అడగాలి సార్. మాకైతే ఆయన ఉపయోగం వచ్చి.
అసలు రైతుకి ఎలాంటి ఉపయోగ ఉపయోగపడకుండా జగన్మోహన్ రెడ్డి వచ్చిన వల్ల మా ఉన్ని ట్రాక్టర్ రోడ్డు పైన దోసేసి మా ఉన్ని దీన్ని కూడా నష్టం చేయించేసి ఏది ఏది ఆయన చేతిలో కూడా ఏదన్నా కూడా సబ్సిడీ కానీ ఏది కూడా ఉండి ఆయన ఏమన్నా సాయం చేసి ఉండేదా? లేదు కదా. రెండు వేల ఇరవై మూడు కూడా చూసి అట్లే ఉంది పలుపు. అది ఆ రోజుట్లో ఈయనే సేల్ చేపించింటే ఈ పొద్దు ఇంత వచ్చింది కదా. ఆ రోజు ఈయన పలుపు సేల్ చేయలే. ఈ పొద్దు ఈయన వచ్చి దాన్ని మాకేం చేసినాడు? ఇప్పుడు వచ్చిన మాత్రాన ఉండే ట్రాక్టర్లు ఎత్తి రోడ్డు పాలు చేసి పంపించినాడు.
మాది ఈస్టేరిపల్లి. నేను రైతు. ఈ రోజు రెండు ట్రాక్టర్లు తోలుకొచ్చిన తోలుకొస్తానే అంతే ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి వస్తానని ఆయన పై ఆయన ఆనందం కోసము నాది రోడ్లో పోసేసి దాన్ని తొక్కిచ్చేసి నా సంవత్సరం అంతా పండించిన పంటని నన్ను ఎంత వృధా లేకుండా చేసి గవర్నమెంట్ సబ్సిడీ పోయా. నాకు ఈ నా సొంత కాయ కూడా నేను ఈ పొద్దు నేను అమ్ముకోలేకుండా రోడ్డు మీద పోసి తొక్కిచ్చేసి ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ వైసీపీ గుండా నాయకులు ఈ పని చేసి నేను ఎట్లా లేకుండా ఈ పొద్దు నేను సంవత్సరం చేసిన పంటంతా నాకు వృధా అయిపోయి నా బాధను యువనికని చెప్పేది నాకు ప్రభుత్వం ఇచ్చేది బాయ. నేను ఇప్పుడు నాది అమ్ముకునే అవకాశం లేకుండా పూసింది. జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈ సంవత్సరం అంతా నాకు పూసా. ఈ వైసీపీ నాయకులు ఈ పొద్దు చేరువ కట్టుకొచ్చి నా ట్రాక్టర్ని ఎత్తి రోడ్డు పాలు చేసి నా ట్రాక్టర్ని తొక్కిచ్చేసి ఎందునా లేకుండా మళ్ళా కూడా నేను దాన్ని ఎత్తి పోసుకోలేకుండా కూడా పరిస్థితి తొక్కిచ్చేసింది. ఇది దయచేసి మా ప్రభుత్వం మా గిట్టుబాటు మా సంవత్సరం అంతా చేసిన కష్టం కానీ మీరు దయచేస్తే నా నేను నా జీవనం గడుపుకుంటాను.
ధైర్యంగా ఉండండి, ఇతనికి అండగా మేము ఉంటాం. ఏం జరిగింది సార్?
ఉమ్మడి చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లాల్లో మామిడి పంట ధరలు తగ్గి రైతులు ఇబ్బంది పడిన విషయం మనందరికీ కూడా తెలుసు. దీనికి కారణమేమిటి? ఈ మూడు జిల్లాల్లో నాకు తెలిసి గత ఐదు సంవత్సరాలు తీసుకుంటే maximum two point five lakhs metric టన్నులు తోతాపురి మామిడి ఉత్పత్తి అయ్యింది. ఇదేదో నేను చెప్పడం కాదు, రికార్డు మీరు తీసుకుంటే గత ఐదు సంవత్సరాలు ఈ మూడు జిల్లాల్లో తోతాపురి మామిడి two point five lakhs metric tons ఉత్పత్తి అయింది. ఒకేసారి బంపర్ క్రాప్ వచ్చి ఈ సంవత్సరం దాదాపుగా ఏడు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయిన విషయం మనకు తెలుసు. మనందరికంటే ఇది పండించినటువంటి రైతులకు కూడా స్పష్టంగా తెలుసు. ఎప్పుడైతే బంపర్ క్రాప్ వచ్చి ఉత్పత్తి ఎక్కువ వచ్చిందో ధర తగ్గింది. ధర తగ్గడమే కాదు, కొనే నాదుడు లేదు. తోతాపురి మామిడి అంటే పల్ప్ ఇండస్ట్రీస్ వాళ్ళు కొంటారు. వాళ్ళకు కూడా గత సంవత్సరం ఏదైతే కొని పల్ప్ తయారు చేశారో ఆ పల్ప్ కూడా వాళ్ళ దగ్గర నిల్వలు ఉండడం వల్ల కొనడానికి ముందుకు రాలేదు. అప్పటికే జిల్లా యంత్రాంగంతో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా కూడా తెలుసుకొని ఏమి చేస్తే బాగుంటుంది, మరి రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు కూడా రైతులు అమ్ముకునే పరిస్థితి వస్తుంది, ప్రభుత్వమే ముందు ఒక నిర్ణయం తీసుకోవాలని జిల్లా అధికారులతో కాన్ఫరెన్స్ తీసుకొని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక సమావేశం పెట్టి రెండు మాసాల ముందు తోతాపూరి మామిడి మీద నిర్ణయం తీసుకున్న విషయం నేను రైతుల దగ్గరికి వెళ్ళాను, కంపెనీల దగ్గరికి వెళ్ళాను, మార్కెట్లకు వెళ్ళి చెప్పిన విషయం కూడా గుర్తు చేస్తున్నాను. దానిలో భాగంగా ఎంత ధరిస్తే మరీ అనుకున్నంత కాకపోయినా రైతుకి నష్టం జరగకూడదు, ఇబ్బంది కలగకూడదని కేజీ ధర పన్నెండు రూపాయలని నిర్ణయం చేశాం.